ఏది మా ఏం రాస్తున్నావు? చేప బిర్యాని ఇలా వచ్చింది ఈరోజు మనం తయారు చేసింది అయితే. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ ఎస్కోట్ వచ్చిన తర్వాత చాలా రోజుల నుంచి పిల్లలు అయితే Biryani చేసివ్వండి Biryani చేసివ్వండి అనేసి అడుగుతుంటారు అనమాట. కానీ ఎప్పుడు కూడా టైం కుదరక అయితే చేయలేదు. ఈరోజు అయితే మొదటిసారి fish biryani అయితే చేస్తున్నాం. ఎలాగ వస్తుంది ఏంటో మరి చూద్దాం. మరి మంచిగా వచ్చినా రాకపోయినా మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. చదువుల తల్లి కింద నుండి అరుస్తుంది. ఏది మా ఏం రాస్తున్నావు? అలు ఏది ఎక్కడ రాసు? ఓకే, ఆ పలక మొత్తం చిరిగిపోయింది అది రాసే రాసుడికి. ఇంకా ఇది ఇక్కడైతే జతిని ఉన్నాడు. ఏం రాస్తున్నారా? అమ్మ ఇది ఎంతవరకు రాసుడు? వాళ్ళు కూడా రాస్తున్నారండి ఇప్పుడు. అది రెండు సార్లు మూడు సార్లు రాసేవరా. ఆ ఆ ఫస్ట్ ఆలే మూడు, రెండో ఆలే మంచి మూడు రాసేనా అవన్నీ. ఏబిసిడీలన్నీ రాస్తావు కదా, రాసేయండి. వీళ్ళేమంచి వీడియో చేద్దామంటే బాగా అల్లరి చేస్తుంటారు, అందుకని చెప్పేసి వీడికిన ఇదిగో చిట్టికి ఇవైతే ఇస్తాను. వీళ్ళు పట్టుకొని కూర్చున్నారు. ఫ్రెండ్స్ ఇప్పుడు రండి మీకు చూపిస్తాను. ఇదిగో నిర్మల వచ్చి ఇక్కడ ఉల్లిపాయలతో కట్ చేస్తుంది. కట్ చేసావు ఇంకా
కట్ చేస్తాను అయిపోయి.
ఇదిగో ఇవి వచ్చి ఒక కేజీ దగ్గరికి ఉంటాయి అన్నమాట చేపలు అయితే తీసుకున్నాను. ఇవి ఇవన్నమాట, ఈ ముక్కలు తీసుకున్నాను. ముందుగా అయితే చేపల్ని మ్యారినేట్ అయితే చేద్దాం. ఇప్పుడు ఆడిపించుకున్న కారం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ సరిపోద్దా? కొద్దిగా వేద్దాం. దీంట్లోనే మనకు ఉప్పు కూడాను కలుపుకుందాము. ఉప్పు కొద్దిగా కలుపుకుందాము సరిపోయినంత. ధనియాల పొడి కూడాను కలుపుకుందాము. ఇందులోనే ఒక నిమ్మకాయ బద్ద కూడాను పిండుతున్నాం అనమాట. పిండిన తర్వాత మంచిగా ఇవన్నీ కూడాను కలుపుకొని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే ఈ మసాలాన్ని కూడా మంచిగా పట్టేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుతుంటే నాకు చిన్నగా భయం వేస్తుంది, ఏంటంటే ఈ చేపల్లో ముళ్ళు ఉంటాయి కదా, అవి గుచ్చుకుంటాయేమనేసి అదనమాట. అందుకనే నెమ్మదిగా ఇలా చేస్తున్నాను. ఇందులోనే మేము మసాలా కారం కదా, ఇందులోనే పసుపు అదంతా కూడా కలిపేస్తున్నారు. పసుపు కలిపేది అయితే మీకు చూపించలేదు. ఇవన్నీ కలిపేసాక పక్కకు పెట్టేద్దాం. ఈ మసాలా అంతా కూడా మంచిగా కలిపేసాము. ఇదైతే ఇంకా మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు అయితే పక్కకు పెట్టేద్దాము. ఈలోపు ఇంకా రైస్ అయితే చూద్దాం పదండి. ఫ్రెండ్స్ బిర్యానీకి వచ్చి బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాం. ఈ జగ్గులో ఒక రెండు జగ్గులు అయితే తీసుకుందాము. ఫ్రెండ్స్ ఈ బియ్యం అయితే శుభ్రం కడిగేసి మూడు సార్లు. ఇప్పుడైతే మనం తీసుకున్నాం కదా గ్లాసులో, ఈ గ్లాస్కి రెండున్నర జగ్గులు అయితే తీసుకున్నాం కాబట్టి మొత్తం నాలుగు ఐదు జగ్గులు అయితే వేయాలన్నమాట. వాటర్ కలిపేసుకుందాం.
సో వాటర్ అంతా కూడా పూర్తిగా వేసాము. ఇందులో స్పైసెస్ అయితే వేసి ఒక అరగంట పాటు మనమైతే పక్కకు పెట్టేద్దాము. ఫ్రెండ్స్, ఇందులో వచ్చి Biryani స్పైసెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకున్నాం మేమైతే. ఆ వీడియోలో ఏం చెప్పారో అవన్నీ కూడా అనమాట. Biryani ఆకులు ఇవన్నీ కూడా కలిపేద్దాం. ఇందులో సాజీరా, తర్వాత మంచి లవంగాలు, ఆ దాల్చిన చెక్క, తర్వాత మంచి మరాఠీ మొగ్గ, ఇవన్నీ కూడా జాపత్రి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో దీంట్లో ఇంకా నెయ్యిన కొద్దిగా సాల్ట్ కలిపేసి ఒక నిమ్మబద్ద వేసి, అంటే నిమ్మ ఆ వాటర్ అయినా పర్లేదు, మనం పిండుకున్నాం కదా, ఆ నిమ్మబద్ద అయినా వేసి ఇంకా పక్కకు పెట్టేద్దాము. కొద్దిగా నెయ్యి కూడా కలుపుతున్నాము. ఇందులో తగినంత సాల్ట్ కూడాను కలుపుకుందాము. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కకు పెట్టేద్దాము. ఈలోపు ఆ చేపలు అయితే మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, అవైతే ఇంకా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేసి పక్కకు పెట్టేద్దాం. ఇది ఇప్పుడైతే చేపలు అయితే ఫ్రై చేసుకుందాము. దానికోసం అని చెప్పేసి పెన్నం అయితే తీసుకున్నాము. ఇందులో సరిపోయినంత నూనె వేసుకొని, ఇదిగో ఇక్కడ ఆల్రెడీ ఒక ఒక నలభై నిమిషాల పాటు మంచిగా ఇదై ఉన్నాయన్నమాట. చేప ముక్కలు అయితే మంచిగా పట్టేస్తున్నాయి. ఇవైతే ఇంకా మంచిగా ఫ్రై చేసుకుందాం. సరిపోయినంత నూనె అయితే పోసుకొని తర్వాత ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే చేప ముక్కలు మంచిగా డిప్ చేసుకుందాం. ఇక్కడ ఇవైతే ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మంచిగా ఫ్రై అయ్యేలాగా చేద్దాము. తర్వాత రెండో పక్క తిప్పి మరలా ఫ్రై చేద్దాము. అలాగే చూసారా ఏ విధంగా ఉడుకుతున్నాయి ఇవి. ఆయిల్ కొద్దిగా ఎక్కువైపోయింది. ఇటుకా సైడ్ అంటే డౌన్ అయి ఉంది కొద్దిగా, వా ఈ ఆయిల్ అనేది కిందకి వెళ్తుంది అనమాట. ఇటు పక్క గ్యాప్ వచ్చింది, ఇలాగుంటే బాగున్నాయి. ఈ చేప ముక్కలు అయితే ఒక పక్క మంచిగా ఉడికినట్టున్నాయి, ఇంకో పక్క అయితే తిప్పేసుకుందాం. మంచిగా తిప్పాలి, లేదంటే మళ్ళీ పీస్ పీస్ అయిపోయి అంటే ఇంకంత సంగతి. నిదానంగా చక్కగా ఇవన్నీ కూడాను తిప్పేసుకుందాం. ఇలానే ఈ ముక్కలన్నీ కూడాను తిప్పేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ చేప ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయ్యి ఒకసారి చూడండి ఎలాగున్నాయో. చూసారు ఏ విధంగా ఉన్నాయో. ఇవైతే ఇప్పుడు పక్కకి తీసి పెట్టుకుందాము. తర్వాత మనం బిర్యానీకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే చేద్దాం. ఒక గిన్నె దగ్గర అయితే పెడుతున్నాం తీసి. జతిన్ వాళ్ళు వచ్చి ఇక్కడైతే మంచిగా అల్లరి చేస్తున్నారు ఈరోజు. వాడికి సెలవు కదా, పండగ పండగ ఇంక ఇంట్లో. చూసారా అసలు కామ్గా ఉండట్లేదు. ఇందాక బుక్కులు ఇస్తే ఆడుకున్నారు, పడుకుంటామంటే మంచి వాళ్ళమ్మ చాప పేరు చేసి ఇస్తే పడుకోవట్లేదు అనమాట, ఆడుకుంటున్నారు చక్కగా. ఎవరు వచ్చారు చూడండి కిందకి.
పెద్దమ్మ, మా పెద్దమ్మ
ఏం పేరు నీ పేరు?
అనన్య అన్నీ చెప్పేస్తుంటుంది ఇది. సో అది ఫ్రెండ్స్, ఇంకా చేప ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి కాబట్టి ఇవి పక్కన పెట్టేసి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం Biryani అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం అని చెప్పి ఈ గిన్నె అయితే తీసుకున్నాము. ఇందులోనే నూనె వేసి తర్వాత వచ్చి ఈ ఉల్లిపాయలు అయితే మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కింద అయితే తయారు చేసుకుందాము. ఇందాక మనం చేపలు అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ అయితే కొద్దిగా తీసుకుంటున్నాను ఇక్కడ. పై పై ఇది సరిపోతుంది. పొయ్యి వెలిగించకుండా పాత్ర పెట్టినా చూస్తున్నాను, ఇంకా ఏ సౌండ్ రావట్లేదని. అదే అమావాస్య పుణ్యానికి ఇలాంటి వంటలు చేస్తే అలానే ఉంటుంది. ఇప్పుడు వచ్చి ఈ ఆనియన్స్ అయితే అందులో పెట్టి మనకు ఫ్రైడ్ ఆనియన్స్ కింద అయితే వేయించుకుందాం. నేనైతే తీసుకున్నాం మేము. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము, లేకపోతే మాడిపోతాయి. అయినా ఈ ఆనియన్స్ అయితే ఈ విధంగా ఫ్రై అవుతుంటాయి. పక్కన మనం నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా రైస్ అయితే, అది ఉడకబెట్టుకుందాము. ఒక ఎయిటీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు అనమాట అది ఉడకబెట్టుకుందాం పొయ్యి పైన. ఇప్పుడైతే మనము ఇదిగో నానబెట్టుకున్న బియ్యం అయితే పొయ్యి పైన పెట్టి ఉడకబెట్టుకుందాము.
సరిపోద్ది అక్కడ.
సరిపోద్ది. తర్వాత మళ్ళీ సగం ఉడికిన తర్వాత పక్కకు తీసేస్తాం, కలుపుదాం. ఎక్కువ కలపకూడదు, మంచిగా ఇదై ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకా విరిగిపోతాయి. కలిపేసి మూత పెట్టేద్దాం. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంతవరకు అయితే రెడీ అయిపోయాయి. ఇవన్నీ తీసి ఒక పక్కన అయితే పెట్టేసుకుందాము. తర్వాత నుంచి అందులోనే మనకు కావాల్సిన యొక్క మసాలా సామాన్లు, స్పైసెస్ ఉన్నాయి కదా, అవి అయితే వేయించుకుందాం అనమాట. కొంత తీసి కొంత ఉంచేద్దాం. ఫ్రెండ్స్, ఇందులోనే మనం ఇందాక రైస్లో కలిపాం కదా ఆ స్పైసెస్, అందులో సగం సగం అనమాట ఇక్కడ కూడా కలుపుతున్నాము. కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత మంచి మనకు టమాటా అవన్నీ కూడాను వేయించుకుందాము. ఇవి లైట్గా వేగిన తర్వాత అవన్నీ కూడా కలుపుకుందాము. స్పైసెస్ అయితే కొద్దిగా వేగాయి అనమాట. అందులోనే ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ముద్ద అయితే కలుపుతున్నాము. ఈ వంట అంతా కూడా ఎలా వస్తుందో ఏంటో మాకైతే తెలియట్లేదు. ఈ పాత్ర అనేది సిల్వర్ కావడం వలన ఫాస్ట్ ఫాస్ట్గానే హీట్ అవుతుంది. కొద్ది కలపకపోయినా సరే ఇంకా అడుగున అంటేస్తుంది అనమాట. వీడియో చూస్తున్న మీకు వంట అంతా కూడా ఏ విధంగా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. ఇది కాసేపు వేగిన తర్వాత ఇందులోనే ఇంకా టమాటా అయితే కలుపుకుందాము. ఆ మిక్సీ పట్టిందనమాట.
ఇక్కడ చూడండి, మేము వచ్చి ఇక్కడ వంట చేస్తుంటే ఇక్కడ జతిని చిట్టి తల్లి చక్కగా ఆడుకుంటున్నారు. అవేటి జతిను?
ఎవరివి రవి?
చెప్పులా.
నీవా?
చిట్టి ఏట్ చేస్తుంది? ఏట్ చేస్తున్నావు?
దాని బట్టలు ఎందుకు ఇప్పేసింది మళ్ళీ?
బట్టలు ఎందుకు తీసావు?
మళ్ళీ బట్టలు ఉతుకోవడానికి వెళ్ళింది, మందుకు తీసింది.
టీచర్ నేను.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా ఘాటు అయితే పోయింది, పచ్చివాసన. ఇప్పుడైతే ఇంకా ఆడిపించుకున్న టమాటా పేస్ట్ అయితే ఇందులో కలిపేసుకుందాం. కలిపేసుకొని మంచిగా వేగనిద్దాం ఇది కూడా. అక్కడ రైస్ కూడాను అయిపోయి వచ్చింది. ఒకసారి ఎంతవరకు ఉడికింది అనేది చూద్దాం. ఎయిటీ పర్సెంట్ మనకు ఉడికితే చాలు, ఇంకా ఇంకొక రెండు మూడు నిమిషాలు అయిపోద్ది. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడాను కలుపుదాము, సరిపోతాయి. ఇవైతే ఇలా ఉడుకుతుంటాయి. మనం వెళ్ళి ఇప్పుడు ఇంకా Biryani గ్రేవీకి కావాల్సినటువంటి ఆ గ్రేవీ అయితే తయారు చేసుకుందాం.
ఇక్కడ గ్రేవీ కోసం అయితే కొంచెం పెరుగు అయితే తీసుకున్నాము. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, కారం అయితే ఇక్కడ కలుపుకుందాం. సాల్ట్ కూడా ఇప్పుడైతే కొంచెం కారం అయితే కలుపుకుందాం. ఇందులో గరం మసాలా అయితే ఒక స్పూన్ కలుపుకుందాం ఇందులో. ఇప్పుడైతే ధనియాల పొడి కూడా కలుపుకుందాం. సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం.
నిర్మల చేస్తుంటే జతిన్న తర్వాత సిటితలు అయితే వచ్చారనమాట. చూడండి ఇక్కడ. హాయ్ మేడం, బాగున్నారా? సార్ అయితే ఇక్కడ కూర్చున్నారు.
మంచిగా అల్లరి చేస్తున్నారు. సెలవులు ఎందుకు ఇస్తారో తెలియదు, వెళ్తూ తలనొప్పి నేను పడలేకపోతుంది.
ఇది సాల్ట్ అయితే ఇంకొద్ది కలుపుతుంది చూడు, సరిపోయినంత ఎక్కేసిస్తాను నువ్వు.
సరిపోద్దులే.
అదంతా కూడా మంచిగా దగ్గరికి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేది అదంతా కూడా. కొద్ది కారం కలుపుతావా?
కారం కొంచెం వేయాలా?
కొద్ది కలుపు.
కొంచెం పసుపు అయితే కలుపుకుందాం. పసుపు కొంచెం తక్కువ ఉంది అక్కడ.
ఈ టమాటా పేస్ట్ ఇదంతా కూడా రెడీ అయిపోయింది చిక్కగా. సో ఇప్పుడైతే మనం ఇందాక కలుపుకున్నాం కదా, పెరుగు, కారం, తర్వాతనేమొంచి ధనియాల పొడి, తర్వాతనేమొంచి మనకు గరం మసాలా, ఇదైతే ఇక్కడ వేసేద్దాం. ఇప్పుడు ఇదైతే మంచిగా కలిపేసి ఇంకా మూత పెట్టేద్దాం. కాసేపు ఉడికిన తర్వాత ఇంకా తర్వాత ప్రాసెస్ తర్వాత చేసేద్దాం. ఇందులో ఇప్పుడు కొద్దిగా పుదీనా, తర్వాతనేమొంచి కొత్తిమీర అయితే కలుపుదాము, సరిపోతాయి. అలాగే కొత్తిమీర కూడా కలుపుకుందాం. కాసేపు పోయిన తర్వాత ఫిష్ మసాలా అయితే రెడీ అయిపోద్ది. పక్కకి తీసి ఇంకా రెడీ అయిపోయిన అన్నం ఉంటుంది కదా, అదైతే ఇంకా ఇందులో కలిపేసుకుందాం. Biryani అయితే రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చి గ్రేవీ అయితే తయారైపోయింది చిక్కగా. ఇదైతే ఒక బౌల్లో తీసుకొని మనం ఇంకా రైస్ అయితే ఇందులో ఏడ్ చేద్దాము. ఇదేంటి మరాట్లేదు,
గరిటెతో రావు.
చెక్క గరిటె కదా, అంతగా రావట్లేదు ఇది. చూడు సరిపోద్దా?
ఇదైతే కిందనే స్ప్రెడ్ చేసి ఇంకా ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, అవి అయితే ఇందులో పెట్టేసుకొని రైస్ పైన వేసేద్దాం. గ్రేవీ అయితే మొత్తం అంతా సర్దేసాము. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్నాం కదా చేప ముక్కలు, ఇవైతే అందులో అక్కడక్కడ ఇదన్నమాట ఇలా పెట్టుకొని దీనిపైన కట్ చేసుకున్నాం కదా పుదీనా కొన్ని ఆకులు అలాగా చల్లుకొని తర్వాత మనకు కొత్తిమీర అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ కూడాను వేసుకుందాం అందులో. అందులో ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికిన అన్నం అయితే అలా కలుపుకుందాము. చూడమా సరిపోద్దిగా, ఇంకొద్దిగా వేద్దాము.
సరిపోతుంది, ఇంకా కొంచెం వేసే.
ఇంకా వేరే పాత్ర ఉంటే బాగుండు, స్టీల్ది ఏదైనా కొద్దిగా మందంగా ఉండేది, అవి లేక దీంట్లో ఇలాగ వేసేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మరలా రెండో లేయర్ కింద ఇంకా ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవైతే వేసేద్దాం. ఇలాగా కొద్దిగా పుదీనాకులు, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ రివర్స్లో చేస్తున్నాం అంతా కూడాను. ఇది చూసిన తర్వాత గుర్తుకొచ్చింది, ఇది ఇది ముందే వేయాలి, అది వేయలేదు అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ స్పూన్తో అక్కడక్కడ కొద్దిగా వేసి స్ప్రెడ్ చేసేద్దాము. ఇంకా లాస్ట్ లేయర్ కింద కొద్దిగా అయితే ఉంచుతాను ఇది. ఇప్పుడు దీంట్లో మరలా రైస్ అయితే వేసేద్దాం. సో ఇప్పుడైతే మనం ముందుగానే వేసేద్దాం. ఇది తక్కువ ఉంది గ్రేవీ అనేది, ఇది చేసుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ చేసుకుంటే బాగుంది. మీరు మాత్రం కరెక్ట్గానే చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులోనే కొద్దిగా నెయ్యిలో కొద్దిగా పసుపు కలిపినా ఇది చేస్తాను అనమాట, కలర్ రావడం కోసం. ఏ ఫుడ్ కలర్ కలపకుండాను ఇది ఒకటి అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా దమ్ పెట్టేద్దాం. అరటాకులు అయితే తీసుకొచ్చున్నాను ఉదయం, ఈ ఆకులతోటి ఇంకా మంచిగా చేసి ఇంకా దమ్ పెట్టేద్దాం. ఓకే, కరెక్ట్గా సరిపోయింది ఇది. ఎప్పుడైతే దమ్ అయితే పెడదాము, పెన్నం పైన ఇలా పెట్టేసి అది సరిపోద్ది చాలదు కూడా తెలియట్లేదు, చూద్దాం. అడుగు కూర్చుంటుంది. ఓకే, అడుగు అయితే కూర్చుంటుంది. ఇంకొక ఐదు పది నిమిషాల్లో అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఫ్లేమ్ కాస్త తగ్గిద్దాము, కొద్దిగా ఆవిరిపోకుండా ఏదైనా పైనుంచి బరువు అనేది పెట్టాలన్నమాట ఇక్కడ. ఫ్రెండ్స్ Biryani అయితే అయిపోయింది. ఇక్కడ ఈ పక్కన వచ్చి నిర్మల తలా తోకలు అంటూ ఉండే కదా, అవి అయితే పులుసు అయితే పెట్టిందనమాట, చేపల పులుసు. సో జతిన్ వాళ్ళు అయితే ఇంకా తిందామంటే వీళ్ళు పడుకొని పోయారు. వీళ్ళు ఇంకా లేచాక ఇంకా భోజనం అయితే చేయాలన్నమాట. ఇప్పుడు టైం వచ్చి వంట అయితే అవుతుంది. చూద్దాం వీళ్ళు ఎన్ని గంటలకు వెళ్ళేస్తారో మరి. లేచాక ఇంకా భోజనం అయితే చేయాలి. ఫ్రెండ్స్ పిల్లలు అయితే లేచారు, భోజనం చేద్దామని అంటే కొద్దిగా ముహూర్తున్నారు. దమ్మా నా దగ్గర వీడియోస్ అయితే చూస్తున్నారు వీళ్ళు. అది అర్సాసాయి గారు ఉన్నారు కదా, అతని వీడియోస్ అన్నమాట చూస్తున్నారు. బాబు తిందమ్మా, తిందాము. అవే వీడియోస్ అన్నమాట, లైన్గా అవే చూస్తున్నారు. ఛానల్ ఓపెన్ చేస్తున్నారు. ఆహా, ఆ షార్ట్ వీడియోస్ ఉన్నాయి కదా అర్ససాయి గారివి, అవే వీడియోస్ అన్నమాట పూర్తిగా అవే చూస్తున్నారు లైన్గా. సో ఇప్పుడైతే మనం ఇంకా తయారు చేసుకున్న దమ్ Biryani అయితే తీసుకొచ్చి తిందాము. ఎల్లుమా తీసురా.
తెస్తాను ఆగండి.
ఫ్రెండ్స్ ఇదిగో Biryani అయితే తీసుకొచ్చింది. ఒకసారి ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసి చూద్దాం రండి. ఒకసారి Biryani అయితే చూద్దాం ఎలాగొచ్చిందో. ఈ పైన పెట్టిన కొత్తిమీర ఆకులు అవన్నీ కూడాను అరటాకులు అంటేసుకున్నాయి. ఇవి వడ్డించుకుందాం ఇప్పుడు. చూసారు కదా మనం ఈరోజు తయారు చేసుకున్న చేప Biryani ఇలాగ అవుతుంది. చేప లేదు, నన్ను వెళ్ళిపోయింది ఈదుకుంటూ. ఇది పలసగా వచ్చింది. ఇది ఎవరికి
చిటికి
చేప కావాలా? తీసుకురా నీకు.
చేప కావాలి, నేను తీసిస్తాను ఓకేనా?
చేప Biryani ఇలా వచ్చింది ఈరోజు మనం తయారు చేసింది అయితే. ఫ్రెండ్స్ చేపలు కూడాను మంచిగా ఉడికాయి అన్నమాట. ఏటిమా చేప వేయాలి, భయం వేస్తుంది. ఏంటంటే చిన్నపిల్లలు కదా, ఇంకా ముళ్ళున్నా సరే అని చెప్పరేమో అనేసి. పిండుతున్నావు మంచిగా కొరికి తినండి, నమ్మలండి. తే కలిపేసి ఇవ్వాలి. ఇందమ్మా తిను, ఇప్పుడు తిను. చేప తర్వాత ఇస్తానే, తినాలగా. ముళ్ళుంటాయి జతినే, బాగా కొరికి కొరికి తిను, నమ్ములు
తినమా తిను, తీస్తానా? తిను బాబా, తిను.
ముళ్ళు ఉంటాయి కొద్దిగా చూసి. పెద్ద చేప దగ్గర దిగు. వేరే చేపలు అయితే లేవు, ముళ్ళు లేనివి ఉంటాయి కదా, ఎక్కువ ముళ్ళు ఉండకుండా ఉంటాయి కదా, ఆ చేపలు అయితే చూసాను కానీ లేవన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఇవే ఉన్నాయి. సో ఇవే తీసుకొచ్చాను నేను. రసం పట్టలేదు, గ్రేవీ లేదు, కొద్దిగా చేసే కదా పులుసు, అది తీసుకురెళ్ళు వీళ్ళకి ఒక చిన్న కప్పు దగ్గర. Biryani అయితే పర్లేదు, బాగానే వచ్చింది, మంచిగా ఉంది. నేను ఇంకా తినలేదు, వీళ్ళ కోసం ఇంకా ఆ చేపలు ఉన్నటువంటి మాంసం అంటే తీ తీసిస్తున్నాను. బాబా తిను, అంతా కూడా సరిపోయింది, బాగా వచ్చింది. బాగుందా? అమ్మ కాడికి ఎలాగుంది మనం
ఎట్రా మీ డాడీ మాట చేస్తే ఏడుపులు వస్తాయి నీకు.
తినలే, అది తిందా జతినికి ఏదో అయ్యింది మొత్తానికి. చేప చేప కావాలి.
తీస్తాను.
అమ్మకి అడుగుమా నువ్వు, అమ్మకి చేప అడుగు. చేప ముక్కలు కూడా పర్లేదు, ఆ గ్రేవ్ అనేది కానీ ఆ మసాలా అనేది కూడా అంతా కూడా మంచిగా పట్టింది, బాగుంది, బాగున్నాయి.
నీకు కావాలి ముళ్ళు.
చెమ్మ కడితే అవునమ్మా ముళ్ళు. ఈ Biryani అయితే ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఎప్పటి నుంచో చేద్దాం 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 అనుకున్నాము, టైం కుదరక చాలా దూరం వచ్చిందనమాట. ఒక రెండు మూడు నెలల తర్వాత అయితే ట్రై చేసాను. తినుమా, తిను తిను. ఫైనల్గా ఈరోజు అయితే fish biryani అయితే చేసాము. ఇలా వచ్చింది, మాకైతే బాగానే వచ్చింది, బాగానే ఉంది టేస్ట్ అంతా కూడాను కలర్గా. ఇదంతా కూడాను మీకు ఎల్లో కలర్లో ఇదంతా కనిపిస్తుంటుంది, అది వచ్చి ఫుడ్ కలర్ ఏదైనా కలిపారు అనుకుంటారు, కానీ ఫుడ్ కలర్ ఏం కలపలేదు. చూసారు కదా వీడియోలో, వేడి చేసిన నెయ్యిలో కొద్దిగా పసుపు వేసిన అలా పోసాను, ఈ కలర్ అయితే వచ్చిందనమాట. వీళ్ళు అన్నం తినడం తక్కువగానే ఎక్కువగా నీళ్ళు తాగుతుంటారు అనమాట ఇద్దరు కూడాను. జతిని అలాగే తాగుతాడు, చిట్టుతల్లి కూడా అలాగే తాగుతుంది నీళ్ళు. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న ఈ fish biryani అనమాట. ఈరోజు Biryani అయితే చేసాం, మంచిగా వచ్చింది, బాగుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో ముందుకుంటాం. మన సెలవు. బాయ్ చెప్పు చిట్టి. Bye friends.